మా ఊరు హనుమంతపురం. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా మేము endal varalu జరుపుకున్నాం. ఈ సందర్భంగా మా గ్రామ ప్రజలందరూ మా గ్రామ దేవత అయిన పాలపోలమ్మ తల్లికి పూజ చేయడానికి వెళ్తారనమాట. కొత్త చీరలు సమర్పిస్తారు, కోళ్ళు మేకలు సమర్పిస్తారు. ఆ విశేషాలన్నీ వీడియోలో చూసేయండి. మరి పెద్దలు డిసైడ్ చేసిన ఒక మంగళవారం రోజున ఈవినింగ్ 4 గంటలకి అందరూ ఇలా ప్రసాదాలు పట్టుకొని, ముర్రాటలు పట్టుకొని, తలపైన పెట్టుకొని ఇలా మోసుకుంటూ వెళ్తారనమాట. గ్రామ ప్రజలంతా కుటుంబ సమేతంగా వస్తారు. వెళ్ళే జన సమూహం చూడముచ్చటగా అనిపిస్తుంది. మా ఊరి కుర్రాళ్ళంతా కొత్త షర్ట్లు వేసుకొని కోళ్ళు పట్టుకొని నిల్చుంటారు అక్కడ. ఈ ప్రాసెస్ అంతా ఒక 2 అవర్స్ టైం అయితే పడుతుంది. ఇక్కడ అమ్మవారి చెల్లెలు ఉంటారని చెప్తారు. ఇక్కడ ఈ చెట్టుకి పూజలు చేసి తర్వాత పాలపోలమ్మ తల్లికి పూజలు చేస్తారనమాట. చుట్టూ పచ్చని పొలాల మధ్యలో గుడి అయితే ఉంటుంది. పెద్ద మర్రి చెట్టు కింద చాలా చూడముచ్చటగా ఉంటుంది. అందరూ చీరలు సమర్పించుకుంటున్నారు, గుడి పైన చీరలు వేస్తున్నారు. అంతకుముందు చెట్టు పైన వేసేవాళ్ళు, ఇప్పుడు ఆ చెట్టు అందనంత పైకే తెలిపింది. పురాతన విద్య అయిన srikakulam యొక్క ఆయుధ కళని కర్రసాము అంటాం. దాన్ని ఇట్లా ప్రదర్శిస్తారు. పూర్వం శ్రీకాకుళం ఆంధ్ర విష్ణు అని చెప్పి ఒక రాజు ఉండేవాళ్ళు. దుండగులు అంటే దొంగతనం చేసేవాళ్ళు, బందిపోట్లు వచ్చి గ్రామాలను దోచుకు వెళ్ళిపోతుండేవాళ్ళు. అందుకని ఆ శ్రీకాకుళం ఆంధ్ర విష్ణు మహారాజు ఏం చేశారంటే, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, యువతకి, రైతులకి ఈ కర్రసాము నేర్పించారనమాట. ఈ కర్రసాముతో 10 నుంచి 20 మందిని ఈజీగా ఓడించవచ్చు ఒంటి చేత్తో. అలా నేర్చుకున్న కర్రసాముతో గ్రామ యువత ఆ దొంగల్ని, బందిపోట్లని తరిమి కొట్టేవాళ్ళు. అందువల్ల రాజుకి, రాజ్య సైన్యానికి కొద్దిగా భారం అయితే తగ్గింది. అప్పుడు మొదలైన ఈ కర్రసాము అంతరించిపోతూ ఎక్కడెక్కడో చిన్న చిన్న గ్రామంలో ఒకరికో ఇద్దరికో వచ్చి మిగిలింది. మా యువతలో నేను ఒక్కడనే నేర్చుకున్నాను. చాలా గ్రామాల్లో ఈ కర్రసాముని ఇలా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ కర్రసాములో మా సైడ్ ఉన్న 3 పద్ధతులు ఉన్నాయి. ఒకటోది హిందుస్థానీ, ఇంకొకటి మల్ల యుద్ధం, ఇంకొకటి తురకసాము అనే 3 పేర్లతో పిలువబడతాయి. 3 కూడా డిఫరెంట్ పద్ధతిలో చేస్తారు. నేను చేసేది మట్టుగా కుంఫు నేర్చుకున్నా, సో నాదంతా మిక్స్డ్ ఉంటుంది. ఇలా ఊర్లో ఉన్న యువత కానీ పెద్దవాళ్ళు కానీ కర్రసాము చేస్తే జనాలంతా ఇలా చూస్తూ ఉండి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది సంవత్సరానికి ఒక్కసారి వచ్చే అవకాశం మాత్రమే.
మా ఊర్లో నన్ను చూసి ఇంకొక ఆయన కూడా కర్రసాము చేయడానికి ముందుకు వచ్చారు. ఆయన చిన్నతనంలో నేర్చుకుని కర్రసాముని ఇట్లా ప్రదర్శించారు. డప్పులు చేసే సౌండ్కి మ్యాచ్ చేస్తూ కర్రసాము చేయాల్సి ఉంటుంది. చాలా అద్భుతంగా అనిపిస్తుంది ఆ సౌండ్లో ఈ కర్రసాము అనేది.
డబ్బులు వస్తారా?
ఫేమస్ అవుతావురా నువ్వు.
పర్సన్ ఎవరా నువ్వు?
గుడిలో ఉన్న palapolamma thalli విగ్రహానికి పూజలు చేసేసి సమర్పించేసి కోళ్ళు మేకలు సమర్పిస్తారనమాట. ఇదంతా ముగిసిన తర్వాత అమ్మవారి బొట్టు పెట్టుకుని నుదిటిన ప్రసాదం తీసుకుని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. మీ వాల్యుబుల్ సజెషన్ కానీ లేదా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి.